ఓం నమో వెంకటేశాయ. భక్తులకు గమనిక, ఆగస్టు నెలలో tirumala వెళ్ళాలనుకునే భక్తులు ఆ నెలలో విడుదలయ్యే టికెట్లకు సంబంధించిన అప్డేట్ ఈ వీడియోలో ఇస్తున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా గమనించాలని భక్తులను కోరుకుంటున్నాం. ముందుగా ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలకు మే 18వ తేదీ ఉదయం 10 నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు కూడా నమోదు చేసుకోవచ్చు. ఆ తర్వాత లక్కీ డిప్లో మన పేరు వస్తే 22వ తేదీలోపు నగదు చెల్లించి కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆగస్టు 15 నుంచి 17వ తేదీ వరకు tirumalaలో పవిత్రోత్సవం సందర్భంగా టికెట్లను విడుదల చేస్తున్నారు. ఈ టికెట్లను బుక్ చేసుకోవాలనుకునే భక్తులు మే 21వ తేదీ ఉదయం 10 గంటలకు టికెట్లను సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇక అంగప్రదక్షిణ టోకెన్లకు సంబంధించి ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టికెట్లను విడుదల చేస్తారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అంటే 10,000 రూపాయలు చెల్లించి దర్శనం మరియు వసతి పొందాలనుకునే భక్తుల కోసం ఈ నెల 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ ఈ టికెట్లను విడుదల చేయబోతోంది. సీనియర్ సిటిజన్లు మరియు వికలాంగులకు సంబంధించి సీనియర్ సిటిజన్లు మరియు వికలాంగులకు సంబంధించి ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టికెట్లను విడుదల చేస్తారు. ఇక 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనానికి సంబంధించి టికెట్లను ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అలాగే tirumala తిరుపతిలోని వసతి కోసం ఈ నెల 24వ తేదీన అంటే ఏదైతే 300 రూపాయల టికెట్లు విడుదల చేస్తారో అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వీటి కోటాను విడుదల చేస్తారు. ఇక కొత్తగా ప్రవేశపెట్టిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లను ఈ నెల 27వ తేదీన ఉదయం 10 గంటలకు బుక్ చేసుకోవచ్చు. హోమం తిరుపతిలో జరుగుతుంది. tirumala darshan ticket అంటే 300 రూపాయల టికెట్లను కూడా ఈ టికెట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఇక తిరుపతిలోని పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుచానూరు ఆలయంలో ప్రత్యేక దర్శనం బుక్ చేసుకునేందుకు ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు టికెట్లను విడుదల చేయనున్నారు. కాబట్టి భక్తులు పై తేదీలను గుర్తుపెట్టుకుని టికెట్లు బుక్ చేసుకుని ఆ దేవదేవుడిని దర్శించుకోండి. ఓం నమో వెంకటేశాయ.